అందరికీ నమస్కారం, welcome back to our channel. మొత్తానికి పంట పెట్టుబడి సాయం rythu Bharosa, Rythu Bandhu నిధులకి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక గొప్ప శుభవార్తనైతే తెలియజేశారు. తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు నుండే rythu Bharosa నిధులు రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. అది ఎంత పట్టా కలిగిన వారి నుండి స్టార్ట్ అవి ఎక్కడికి ఎండు కాబోతుంది అంటే, గతంలో rythu bandhu ఐదు వేల రూపాయలు అనేవి వందల ఎకరాలకు కూడా జమ చేశారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అలా కాదు, సీలింగ్ వ్యవస్థ ద్వారా ఇంత పరిమితి వరకే rythu Bharosa నిధులు అనేవి జమ చేస్తుంది. మరి ఎన్ని ఎకరాల వరకు దానిపై సబ్ కమిటీ సిఫారసు ఏ విధంగా ఉంది, నిర్ణయం ఏ విధంగా ఉంది అనే సమాచారంతో పాటు ఈరోజు ఎంత పట్టా కలిగిన వారికి ఏ రోజున నిధులు జమ చేయబోతున్నారనే సమాచారం కూడా ఇదే వీడియోలో చూసుకునే ప్రయత్నం. ఇక లేటెస్ట్ అప్డేట్స్లోకి వస్తే ఎన్నికల హయాంలో ప్రకటించడం జరిగింది. rythu bandhu ప్లేస్లో రైతు భరోసాతో రెండు వేల ఐదు వందల రూపాయలు జోడించి ఏడు వేల ఐదు వందల rythu Bharosa పథకాన్ని రైతులకు అందిస్తామని. దీనికి అనుగుణంగానే ప్రభుత్వం ఇక్కడ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. అర్హులకే rythu Bharosa, ఏడు నుండి పది ఎకరాల లోపు వారికి, ఆదాయపు పన్ను చెల్లించే వారికి నో rythu Bharosa అనే సమాచారం చూసుకోవచ్చు. సాగు భూములకి మాత్రమే ఈ rythu Bharosa నిధులను అందించబోతున్నారనే పూర్తిస్థాయి సమాచారం అయితే అందించడం జరిగింది. అయితే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రాళ్ళకి, రప్పలకు, అలాగే రోడ్లకి సంబంధించి పట్టాలు కలిగి ఉన్న రైతులకి ఇక నుండి rythu Bharosa నిధులు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా లేదు. సో తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa నిధులు అనేవి జనవరి నెలలో నిర్వహించబోయే పంచాయతీ ఎన్నికల కంటే ముందే రెండు వేల ఇరవై ఐదు జనవరిలో సర్పంచ్ అండ్ వార్డ్ మెంబర్లకి సంబంధించి ఎన్నికలు నిర్వహించనున్నారనే సమాచారం తెలుస్తుంది. ఈ ఎన్నికల కంటే ముందే ఈ rythu Bharosa పథకం నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లు ఒక్క ఇంటి నిర్మాణానికి ఐదు నుండి ఆరు లక్షల రూపాయలు విడతల వారీగా అందించబోతున్నారు. దీంతో పాటుగా కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయబోతుంది. ఈ పథకాలన్నింటినీ ఈ డిసెంబర్ నెలలో ముహూర్త తేదీలను వెల్లడించి విధి విధానాలని ప్రస్తావించి రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాలకి సంబంధించిన గుడ్ న్యూస్లను తెలియజేయాలన్న ఆలోచనలో కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో మొత్తానికి ఒక ఎకరం పట్టా కలిగిన రైతులు ఇరవై నాలుగు లక్షల మంది ఉంటే రెండు ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు పదిహేడు లక్షల మంది ఉన్నారు. వీళ్ళకి మొదటి విడతలో రెండు వేల కోట్ల రూపాయల నిధులు అనేవి జమ కాబోతున్నాయి. ఇక రెండో విడత కింద మూడో ఎకరాలు కలిగిన రైతులకి, నాలుగు ఎకరాల రైతులకు కలిగిన రైతులకి వీళ్ళు పదకొండు లక్షల మంది, ఇక్కడ ఆరు లక్షల మంది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా అరవై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల మంది రైతుల ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం సుమారుగా ఏడు నుండి ఎనిమిది వేల కోట్ల మేర నిధులను జమ చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ సీలింగ్ వ్యవస్థ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఏడు లేదా పది ఎకరాలనే అంశంపైన తగు సలహా సూచనలు అసెంబ్లీ సాక్షిగా ప్రతిపక్ష నాయకులు, మిత్రపక్ష నాయకుల నుండి తీసుకున్న తర్వాత మార్పులు చేర్పులు చేయాలనే ఉద్దేశంతో కూడా ఉన్నట్లుగా స్టేట్మెంట్స్ అయితే తెలుస్తున్నాయి. ఇక మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa, Rythu బంధుకి సంబంధించిన నిధులను అయితే రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది అనేది అయితే ఈ సందర్భంగా స్టేట్మెంట్ అయితే చూసుకోవచ్చు. ఇందులో ఆదాయ పన్ను అలాగే ఉద్యోగస్తులకి సంబంధించి అంటే గ్రూప్ వన్కి క్యాడర్కి సంబంధించిన వాళ్ళకి సంబంధించి కా ఇవ్వద్దు అనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి గ్రూప్ వన్ ఐపీఎస్ ఐఏఎస్ క్యాడర్కి సంబంధించి మొత్తానికి ఈ నిధులకి సంబంధించి ఇప్పటి నుండి స్టాప్ పడే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. ఇవైతే తాజాగా ఉన్న లేటెస్ట్ అప్డేట్స్. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మీకు తదుపరి వీడియోలో తెలియజేస్తాను. మిస్ కావద్దని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.